నమస్తే అందరికీ. నిన్నటి అధ్యాయంలో ధర్మం యొక్క గొప్పతనం గురించి తెలుసుకున్నాం కదా. ఈ అధ్యాయంలో భక్తుని పిలుపుకు బాబా ఎలా పలికారు, అక్కలకోట మహారాజ్ ఎవరు అనే విషయాలను తెలుసుకుందాం. నా సహాయమును కానీ సలహాను కానీ కోరినా తక్షణమే యొసంగెదను అనే బాబా మాట మీద నమ్మకం ఉంచి బాబా మన ఎదురుగా ఉన్నారనే భావన చేసి ఈ అధ్యాయాన్ని ప్రారంభిద్దాం. పద్దెనిమిది వందల తొంభై ఎనిమిదవ సంవత్సరంలో దాసగణు పోలీసు వృత్తిరీత్యా ఖానాబిల్లుడనే గజ దొంగను పట్టుకునేందుకు ప్రభుత్వం నియమిస్తుంది. ఒకటి రెండు సార్లు దాసగణు ఖానాబిల్లుని అనుచరులకు దొరికినా దయతలిచి వదిలేస్తారు. ఈ మధ్యకాలంలో జరిగిన అనేక సంఘటనల ద్వారా దాసగణు ఉద్యోగాన్ని వదిలి బాబా సేవలో స్థిరపడాలని ఆలోచిస్తూ ఉంటాడు. బాబా కూడా అదేవిధంగా ఆలో ఆదేశిస్తారు. కానీ ఎలాగైనా గజదొంగను పట్టుకొని ప్రభుత్వానికి అప్పగిస్తే తనకు ఉద్యోగంలో ప్రమోషన్ వస్తుందని, ఆ అధికారాన్ని కొంతకాలం అనుభవించిన తర్వాత రాజీనామా చేసి బాబా సేవకు అంకితం కావాలని అతని అభిప్రాయం. అందువలన అదే ప్రయత్నంలో ఉండగా మూడోసారి ఖానాబిల్లుడికి దొరికిపోగా ఈసారి ఖచ్చితంగా దాసుగణును చంపాలనే వాళ్ళు నిర్ణయిస్తారు. ఈసారి తన మరణం తప్పదని దాసగణు కూడా భయపడి బాబాను ప్రార్థిస్తాడు. ఈ ప్రాణగండం నుంచి బ్రతికి బయటపడితే ఉద్యోగాన్ని వదిలి తప్పక బాబా సేవలో అంకితమవుతానని మరీ మొక్కుకుంటాడు. అనూహ్యమైన రీతిలో ఈసారి కూడా ఖానాబిల్లుడు దయతలిచి అతన్ని వదిలేస్తాడు. ఆ తర్వాత కొంతకాలం ఉద్యోగంలో ఉండి చివరకు పంతొమ్మిది వందల మూడులో ఉద్యోగ విరమణ చేస్తాడు. పద్దెనిమిది వందల తొంభై మూడు నుంచి క్రమంగా బలపడుతూ వచ్చిన బాబా యందు భక్తి పంతొమ్మిది వందల మూడులో ఉద్యోగ విరమణ చేసే నాటికి స్థిరపడుతుంది. ఈ పది సంవత్సరాల కాలంలో వీలున్నప్పుడల్లా బాబా దగ్గరికి వస్తూ పోతూ ఉంటాడు. మానసికంగానూ ఉద్యోగంలోనూ అనేక మార్పులను తెస్తారు బాబా. నా వాడిని సమస్ సప్త సముద్రాలకు అవతల ఉన్న పిచ్చుక కాలికి దారం కట్టి లాగినట్లు షిర్డీకి లాగుతాను అనే బాబా మాటలు దాసగణు జీవితంలో నిజమవుతాయి. పంతొమ్మిది వందల మూడు తర్వాత దాసగణు మహారాష్ట్రలోని వివిధ ప్రాంతాల్లో తన హరికథల ద్వారా బాబా యొక్క లీలలను ప్రచారం చేస్తాడు. తాను ఎక్కడికి వెళ్ళినా బాబా యొక్క పెద్ద ఫోటోను దగ్గర పెట్టుకుని ఉండేవాడు. నాలుగైదు గంటలకు పైగా సాగే ఈయన హరికథలు వినడానికి గాను వేల మంది వరకు జనం గుమికూడుతూ ఉండేవారు. అదేవిధంగా నానా చందోర్కర్ తన ఉపన్యాసాల ద్వారా బాబా గురించి ప్రచారం చేస్తూ ఉండేవాడు. మయంతాయిని బాబా ఎలా రక్షించారో చూద్దాం. అది పంతొమ్మిది వందల నాలుగవ సంవత్సరం నానా చందోర్కర్ షిర్డీకి వంద మైళ్ళ దూరంలో గల జామ్నేరు అనే ఊరిలో ఉద్యోగం చేసి చేస్తూ ఉండేవాడు. ఆయన కుమార్తె మైనతాయి ప్రసవ వేదన పొందుచుండెను. అది సామాన్యమైన కాన్పుగా లేదు. ఆమె రెండు రోజులు ప్రసవ వేదన పడెను. నానా ఉద్యోగ హోదాలో ఉన్నందువలన ఘనవై ఘనవైద్యులు ఇంటి వద్దకే వచ్చి వైద్య సహాయాన్ని అందించారు. అయినను లాభం లేకపోయింది. మయంతాయి యొక్క ప్రసవ వేదన అందరూ నిస్సహాయులై చూస్తున్నారు.
అప్పుడు నానా కూడా నిస్సహాయుడై బాబాను ప్రార్థించెను. అదే సమయంలో షిరిడీలో గల బాపుగిరి బాపు అనే సన్యాసి బాబాకు నమస్కరించి ఇంటికి వెళ్ళుటకు అనుమతి కోరుతాడు. బాబా అతన్ని అనుమతి ఇచ్చి ఆశీర్వదిస్తూ దారిలో జామ్నేరుకు వెళ్ళి తానిచ్చిన విభూదిని, హారతి పాటను నానా చందోర్కర్కి ఇచ్చి వెళ్ళమని చెబుతాడు. అందుకు బాబా అందుకు బాపుగిరి సందేహిస్తూ తన వద్ద తగినంత సొమ్ము లేదని చెబుతాడు. అన్ని ఏర్పాట్లు జరుగుతాయి, వెంటనే బయలుదేరమని బాబా ఆదేశిస్తారు. ఇతన్ని బాబా మాత్రమే రామ్గిరి బాపు అని పిలిచేవారు. సాయి యందు పూర్తి విశ్వాసం గలవాడు గనక వెంటనే బయలుదేరుతాడు బాపుగిరి. రాత్రి ఒంటిగంట ప్రాంతంలో జల్గాం అనే స్టేషన్లో స్టేషన్లో రైలు దిగుతాడు. తన వద్ద గల డబ్బులు అక్కడి వరకే సరిపోతాయి. అక్కడి నుంచి టాంగాపై ముప్పై మైళ్ళ ప్రయాణం చేయాలి. రైలు దిగిన ప్రయాణికులు చకచకా వారి వారి ఊళ్ళకు టాంగాల్లో వెళ్ళిపోతూ ఉంటారు. చేతిలో సొమ్ము లేక ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో చతికిలబడి కూర్చొని సాయిని ప్రార్థిస్తూ ఉండగా షిరిడీ నుంచి వచ్చిన రామగిరి బాపు ఎవరు అని విచారిస్తూ వస్తూ ఉంటాడు ఒక ఆజానుబాహుడైన వ్యక్తి. ఆ మాటలు విని ఆనందంతో ఆ వ్యక్తిని కలిసి తనకు తెచ్చిన సరికొత్త టాంగాలో ఎక్కుతాడు. ఈ టాంగాను మీ కొరకు నానా చందోర్కర్ గారు పంపించారని టాంగావాలా చెబుతాడు. టాంగా వేగంగా నడుస్తూ ఉంది. ముందు వెళ్ళిన వాటన్నింటినీ దాటి వెళ్తూ ఉండగా దారిలో కాలువ కట్టున టాంగా ఆపి శ్రీవారు తమకని పలహారం కూడా పంపించారు అని పలహార పొట్లాన్ని బాపుగిరికి ఇస్తాడు. పలహారం తిని కాలువలో నీరు త్రాగిన తర్వాత మళ్ళీ ప్రయాణం సాగుతుంది. తెల్లవారుజామున టాంగా జామ్నేరుకు చేరుకోబోతుండగా బాపుగిరి బండి దిగి లఘుశంకకు ప్రక్కగా వెళ్తాడు. తిరిగి వచ్చేటప్పటికి బండి కనిపించదు. కనుచూపు మేరలో ఎటు చూసినా బండి కనిపించదు. కొద్ది క్షణాల ముందు వరకు ఇక్కడే ఉన్న బండి ఏమైందా అని ఆశ్చర్యపడతాడు. ఊర్లోకి వెళ్ళి విచారించి నానా చందోర్కర్ ఇల్లు తెలుసుకుని వెళ్ళి బాబా ఇచ్చిన విభూదిని, ఆరతి పాటను ఇస్తాడు. తెల్లవార్లు నిద్రలేక అలసిపోయి ఉన్న వారంతా ఆశతో బాబా విభూదిని నీటిలో వేసి మయంతాయిచే త్రాగించి ఆరతి పాట పాడుతూ ఉండగానే ఆమె మగబిడ్డను ప్రసవిస్తుంది. బాబా యొక్క కరుణాపూరితమైన ఈ లీల యొక్క ఆనందాన్ని స్వయంగా అనుభవించిన వారంతా భగవాన్ శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై అంటూ హర్షాతిరేకంతో జై జయ ధ్వానాలు చేస్తారు. అప్పుడు నానా బాపుగిరి దగ్గరికి వచ్చి జరిగిన విషయమంతా తెలుసుకొని తనకు టాంగా లేదని, ఎవరినీ జల్గాం స్టేషన్కు పంపలేదని, ఆయన వస్తున్నట్లు కూడా తమకు తెలియదని చెబుతారు. అప్పుడు బాపుగిరి బాబా తప్ప అతన్ని ఇంకెవ్వరూ రామగిరి బాపు అని పిలవరు. అయినా టాంగావాలా అదే పేరుతో పిలిచాడు. బయలుదేరేటప్పుడు అన్ని ఏర్పాట్లు జరుగుతాయని బాబా చెప్పారు. కాబట్టి ఈ లీలలో బాబానే స్వయంగా తానే గుర్రమై, బండిగా అయి, టాంగా తోలేవానిగా మారి నన్ను జలగాం నుంచి ఇక్కడికి చేర్చారని బాబా ప్రేమను తలుచుకుని పరవశించగా ఆ ఆనందాతిశయంలో పులకాంకితుడవుతాడు. తన బిడ్డను రక్షించడం కోసం ఇన్ని కష్టాలు పడి ఇన్ని రూపాలుగా మారిన సాయి ప్రేమను ఊహించుకున్న నానా చందోర్కర్తో పాటుగా ఈ చమత్కారాన్ని తెలుసుకున్న వారి కుటుంబ సభ్యులు, పరిసర ప్రాంతాల వాళ్ళు కూడా సాయి యందు మనసు లగ్నం చేసి సాయి యొక్క పరిపూర్ణ భక్తులయ్యారు. నేను ఈ ప్రపంచమంతా వ్యాపించి ఉన్నాను. నేను రావడానికి టాంగా కానీ, బండి కానీ, మరి ఏ ఇతరమైన సాధనములు కానీ అవసరం లేదు. నా భక్తులు ఎప్పుడు తలచి పిలిచినా అక్కడే ఆ ప్రక్కనే ఉండగలను అన్న బాబా సూక్తులకు పై చమత్కారం చక్కగా సరిపోతుంది. అక్కలకోట మహారాజ్ గురించి తెలుసుకుందాం. సమర్థ అక్కలకోట మహారాజ్ పద్దెనిమిది వందల డెబ్బై ఆరులో అక్కలకోట అనే గ్రామంలో సమాధి అయ్యెను. ఈ స్వామి భక్తుడు ఒకరు పంతొమ్మిది వందల నాలుగులో అక్కలకోటకు పోవాలని నిర్ణయించుకొని ప్రయాణ ఏర్పాట్లకు సిద్ధమవుతూ ఉండగా ఒకనాటి రాత్రి కలలో అక్కలకోట స్వామి దర్శనమిచ్చి, నీవు అక్కలకోటకు రావాల్సిన అవసరం లేదు, ప్రస్తుతం నా అవతారం షిరిడీలోనే ఉన్నది, అక్కడి బాబానే నేను, అక్కడి సాయిబాబా నేనే అని చెబుతారు. ఆ తర్వాత ఆ భక్తుడు షిరిడీకి వచ్చి బాబాను దర్శించినప్పుడు సాయిని వారిని ఆశీర్వదించి అక్కలకోటలో ఉన్నవాడే ఇక్కడ ఉన్నాడు అంటారు. సాయి ఒక అక్కలకోట మహారాజు మాత్రమే కాదు, ఆయన సర్వదేవతా స్వరూపుడు. రాముడిగా, కృష్ణుడిగా, మారుతిగా, దత్తునిగా, గణపతిగా ఎందరెందరికో దర్శనమిచ్చి ఆశీర్వదించారు. సకల దేవతా స్వరూపుడు, సర్వజన రక్షకుడు, సర్వసమర్థుడు అయిన సాయికి సాష్టాంగ ప్రణామాలు ఆచరిస్తూ ఈ పారాయణ పూర్తి అయ్యేలోపుగా మనకు కూడా ఒక్కసారి దర్శనమిచ్చి కరుణించమని, తనపై భక్తిని పెంచమని, ప్రపంచ వ్యామోహములను తగ్గించమని ప్రార్థిస్తూ ఈ అధ్యాయాన్ని ఇంతటితో ముగిద్దాం. సచ్చిదానంద సాయి మంగళం.